శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు phalguna masam ఆదివారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున సూర్య భగవానుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందడానికి, ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని పొందడానికి, తెలిసి తెలియక చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోవడానికి ఈ కథ వింటే మనకు ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇప్పుడు మనం ఈ కథను వినే ముందు ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. పూర్వం అవంతి పట్టణంలో ఒక బ్రాహ్మణ కుటుంబం నివసిస్తూ ఉండేది. వారు ఎంతో పేదవారు. అయితే ఆ బ్రాహ్మణ జంటకు ఒక కుమార్తె ఉండేది. అలాగే ఒక కొడుకు కూడా ఉండేవాడు. కొడుకుకు పెళ్లి అవుతుంది. కోడలు అత్తామామలను చాలా చక్కగా చూసుకుంటూ ఉండేది. అయితే ఒకనాడు కూతురు చిన్నపిల్లగా ఉండడం వలన వాళ్ళింటికి ఒక యోగి భిక్షకు వస్తాడు. అయితే అతను ప్రతిరోజు కూడా వస్తూ ఉండేవాడు. వచ్చినప్పుడల్లా ఆ ఇంట్లో ఉన్నటువంటి కూతురు ఆయనకు బియ్యం వేస్తూ ఉండేది. ఆ విధంగా ఆమె బియ్యం వేసేటప్పుడు ఆ యోగి నీకు గంగా స్నాన ఫలితం కలుగునుగాక అంటూ దీవిస్తూ ఉండేవాడు. అలాగే ఆ విధంగా కోడలను చూసి మాత్రం దీర్ఘ సుమంగళీ భవ, సౌభాగ్యవతి భవ అంటూ దీవిస్తూ ఉండేవాడు. ఆ యోగి అయితే ఇదంతా గ్రహించినటువంటి కూతురు ఆ విషయాన్ని తన తల్లిదండ్రులకు వివరించి చెబుతుంది. కూతుర్ని మాత్రం గంగా స్నాన ఫలితం కలుగునుగాక అని, అదేవిధంగా కోడలను మాత్రం సౌభాగ్యవతి భవ అని, దీర్ఘ సుమంగళీ భవ అని దీవించడం వెనుక ఈ రహస్యం ఏమిటో ఉంది, తప్పకుండా తెలుసుకోవాలి అని చెప్పి వారు అనుకుంటారు. కానీ కూతుర్ని అలా దీవించడం చూసి ఎంతగానో దుఃఖించారు. మరుసటి రోజు ఆ యోగి వస్తే తప్పకుండా వారిని నిలదీసి అడుగుదాం అని చెప్పి కూతురితో అంటారు. ఇక మరుసటి రోజు ఆ యోగి రాగానే వస్తాడు. ఆ యోగి వచ్చి భిక్షం అడుగగా ఆ చిన్నపిల్ల వచ్చి భిక్షం వేస్తుంది. ఇక మరలా ఆ యోగి ఆమెను గంగా స్నాన ఫలితం కలుగునుగాక అని యోగి దీవిస్తాడు. ఇక అక్కడే ఉన్నటువంటి కోడలను దీర్ఘ సుమంగళీ భవ అని దీవిస్తాడు. అది చూసినటువంటి బ్రాహ్మణ దంపతులు ఈ విధంగా అంటారు, స్వామి, మీరు మా కూతురు ఏ పాపం చేసిందని నా కూతుర్ని దీర్ఘ సుమంగళీ భవ అని ఎందుకు అనడం లేదు, ఎందుకు దీవించడం లేదు అని అడుగుతాడు. అప్పుడు ఆ యోగి ఇలా సమాధానం చెబుతాడు. చూడు తల్లి, మీ కుమార్తె మీ కూతురుకు పెళ్లి కాగానే కొంతకాలానికి భర్త మరణిస్తాడు. అందుకే నేను ఈ విధంగా దీవించాను. ఇక మీ కోడలికి ఐదవతనం ఉన్నందున అలా దీవిస్తున్నాను అని చెబుతాడు.
అది విన్నటువంటి ఆ బ్రాహ్మణ దంపతులు చాలా బాధపడతారు. బోరున ఏడుస్తారు. కూతురు కాడ ఎంతగానో దుఃఖిస్తుంది. ఇక బ్రాహ్మణ దంపతులు ఆ యోగిని, ఓ స్వామి, కూతురు కష్టం నుంచి బయటపడేటువంటి ఉపాయం ఏదైనా ఉంటే చెప్పమని చెప్పి ప్రాధేయపడతారు. ఇక అప్పుడు ఆ యోగి ఇలా చెప్తాడు, చూడండి ఉత్తమ దంపతులారా, మీ కూతురుకు వివాహం అవుతుంది. అయితే ఆమెకు కొంతకాలానికి భర్త చనిపోతాడు. అతన్ని ఇంటి లోపలే ఉంచి మీ అమ్మాయిని గంగా స్నానానికి తీసుకుని వెళ్ళండి. ఆ విధంగా వెళ్తే మీరు మీ అమ్మాయిని గంగా స్నానానికి తీసుకువెళ్లే సందర్భంలో దారిలో మీకు ఒక ముత్తైదువు చీరలో మూట కట్టినటువంటి పసుపు కుంకుమ పడిపోయి ఉంటాయి. పడిపోయినటువంటి ఆ యొక్క పసుపు కుంకుమలను మీరు మీ కూతుర్ని తీసుకోమని చెప్పి మీరు కూడా ఆ ముత్తైదు స్త్రీ వెనకాలే వెళ్ళండి. ఆ తర్వాత ఆ ముత్తైదు స్త్రీ స్నానం చేయబోయే ముందు ఆ కొంగును చూసుకుంటుంది. పసుపు కుంకుమలు జారిపోయాయని ఎంతో బాధపడుతుంది. అప్పుడు పసుపు కుంకుమలు లేకపోవడం చూసి బోరున ఏడుస్తుంది. అప్పుడు మీ పిల్ల దగ్గర ఉన్నటువంటి ఆ పసుపు కుంకుమలు ఆమెకు ఇప్పించండి. ఇదిగోనమ్మా నీ పసుపు కుంకుమ అని చెప్పి మీ కూతురు ఆ ముత్తైదువుకు ఆ పసుపు కుంకుమను ఇవ్వమని చెప్పండి. అలాగే ఇవ్వగానే ఆమెను మీ పిల్లకు కొంచెం పసుపు కుంకుమ మరలా తిరిగి ఇవ్వమని చెప్పి మీరు ఆ స్త్రీని అడగండి. అలా ఇవ్వగానే గంగా స్నానం చేసి మీరు మీ ఇంటికి వచ్చేలోపు మీ అల్లుడు తిరిగి బ్రతుకుతాడు అని చెబుతాడు. ఆ యోగి అదంతా విన్నటువంటి ఆ యొక్క బ్రాహ్మణ దంపతులు ఎంతగానో సంతోషిస్తారు. ఇక వారు తమ కూతురుకు యుక్త వయసు రాగానే వివాహం చేస్తారు. ఆ తర్వాత ఆ దంపతులు ఎంతగానో సంతోషిస్తారు. ఇక వారు ఇక కొంతకాలానికి ఆ యోగి చెప్పిన విధంగానే ఆ అమ్మాయి భర్త మరణిస్తాడు. ఆ దంపతులు బోరున ఏడుస్తారు. ఆ యోగి చెప్పిన విధంగా వారే చేస్తారు. ఆ తర్వాత ఆ ముత్తైదుతో పాటే గంగా స్నానానికి వెళ్తారు. అక్కడ నుండి పసుపు కుంకుమలు తీసుకొచ్చి ఇంటికి రాగానే తన అల్లుడు తిరిగి బ్రతుకుతాడు. ఇది బాల ఆదివారంల నోము కథ. ఈ కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి సకల శుభాలు, అలాగే సౌభాగ్యం, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. స్త్రీలు ముఖ్యంగా ఈ వ్రతాన్ని ఆచరిస్తే వారికి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. పురాణ కాలంలో గౌతమి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమెది శాంతమైనటువంటి స్వభావం. ఒకరోజు పాము కాటుకు గురై ఆమె కొడుకు చనిపోతాడు. కొడుకు మరణం గౌతమి ఎంతగానో రోదిస్తుంది. అలా ఆమె విలపిస్తూ ఉన్నప్పుడే ఒక బోయవాడు ఆమె పుత్రుడిని చంపినటువంటి సర్పాన్ని తాడుతో కట్టి అక్కడికి తీసుకుని వస్తాడు. అమ్మా, ఈ సర్పమే కదా నీ కొడుకుని చంపింది, దీన్ని కర్రతో తల పగలగొట్టి చంపమంటావా, లేదంటే కత్తితో చీల్చి చంపమంటావా అని అడుగుతాడు బోయవాడు. ఆ మాటలు వినటువంటి గౌతమి, దానిని చంపవలసినటువంటి పని లేదు, ఎక్కడి నుండి తెచ్చావో అక్కడే విడిచిపెట్టాయి. పూర్వజన్మ కర్మానుసారం వచ్చేటటువంటి కష్ట సుఖాలను ఎవరూ కూడా తప్పించలేరు కదా.
మన మీద కోపంతో కక్షతో కర్మలను ఎవరూ కూడా సృష్టించరు. కాబట్టి ఈ సత్యాన్ని గ్రహించని వాళ్ళే సంసార సముద్రంలో పడి కొట్టుమిట్లాడుతారు. ధర్మవేత్తలు మాత్రం శాంతిని పొంది సంసార సాగరాన్ని అతి సులభంగా దాటిపోతున్నారు. అందుకే నా మాటగా దానిని విడిచిపెట్టు. సర్పాన్ని చంపినంత మాత్రాన నా కొడుకు మరలా తిరిగి బ్రతడు కదా. కాబట్టి తెలిసి తెలిసి దానిని ఎందుకు చంపడం అని అంటుంది. ఇక బోయవాడు, నీవు లోకజ్ఞానం బొత్తిగా తెలియని దానివి కాబట్టే అలా అంటున్నావు. ఈ సర్పం మీద నాకు ఉన్నటువంటి కోపం పోవాలంటే దీనిని తప్పకుండా చంపవలసిందే అని అంటాడు. దానికి గౌతమి, నీ పేరు అర్జునుడే కదా, అంటే అర్థం తెలుసా? స్వచ్ఛమైన వాడు అని. నీ వంటి వాడు అంత క్రూరంగా ఆలోచించవచ్చా అని అడుగుతుంది. అప్పుడు ఆ బోయవాడు, మనుషులకు బాధ కలిగించేటటువంటి జంతువులను చంపడంలో ఏమిటమ్మా తప్పు? ఏమాత్రం తప్పు లేదు. పూర్వం ఇంద్రుడు వృత్తాసురుణ్ణి చంపాడు. పరమేశ్వరుడు దక్షుడి యొక్క యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. ఇది అంతే. దీనిని చంపితే పాపం ఏమిటి అంటారు. తనను చంపేస్తాడు అన్నటువంటి భయం ఆ సర్పానికి కలిగి, ఇందులో నా తప్పేమీ లేదు, మృత్యుదేవత నాకు ఆజ్ఞ వేసింది. ఆ యొక్క ఆజ్ఞ ప్రకారంగా నేను కాటు వేశాను. నాకు ఆమె కొడుకు మీద కోపమో లేదంటే పూర్వ వైరమో ఏమీ లేదు. ఈ రహస్యం తెలియక నువ్వు ఏదేదో అంటున్నావే అంటుంది. అప్పుడు ఆ బోయవాడు, ఓ సర్పమా, నీవు మృత్యుదేవత చేతిలో మణిముట్టువు, అయినా కానీ కాటు వేసింది మాత్రం నువ్వే కదా అని అడుగుతాడు. అప్పుడు ఆ సర్పం, కుమ్మరివాడు కుండలు చేయడానికి మట్టెసారె కోల అవసరం ఉంటాయి. అవి లేకుండా అతను కుండలు చేయడేలు. అవి మాత్రమే కంటికి కనిపించేవి. బయటికి కనిపించినటువంటి పనితనం అతని చేతిలో ఉంటుంది. కుమ్మరి కుండలు చేసేందుకు చేతిలో ఉన్నటువంటి కర్రను తిప్పుతాడు. తిరిగే సారథి దోషమా, కర్రతో తిప్పినటువంటి కుమ్మరిది దోషమా? కేవలం మట్టి కోల సారలు కుండను తయారు చేయలేవు కదా. కుమ్మరి యొక్క చేతి నైపుణ్యం వలనే ఆ కుండ తయారవుతుంది. అలాగే ఈ బాలుడి విషయం కూడా భావించు. అతన్ని చంపేటటువంటి శక్తి స్వయంగా నాకైతే లేదు కదా అంటుంది. అప్పుడు ఆ బోయవాడు, విల్లుకాడును బాణం ఎక్కుపెట్టి శత్రువు మీద ప్రయోగిస్తే అది ఏం చేస్తుందిలే అని చెప్పి అవతల శత్రువు ఊరుకుంటూ చూస్తూ ఉంటాడా? తన దగ్గరకు రాకముందే ఆ బాణాన్ని విరిచేస్తాడు. వచ్చినటువంటి బాణాన్ని విరగ్గొడితే అది పాపం అవుతుందా? ఎవరో చంపమన్నారు కదా అని నీవు అన్యం పుణ్యం తెలియనటువంటి ఆమె కొడుకును చంపేశావు. అందుకే నిన్ను చంపినా కూడా పాపం అంటదు. అంతేకాకుండా మీరు మృత్యువు చేతిలో మనసు ఉన్నటువంటి సాధనాలు కాబట్టి ఇక ముందు మిమ్మల్ని తిరగనివ్వకూడదు. కంటికి కనిపించగానే చంపేయాలి అంటాడు మరింత కోపంతో. అప్పుడు ఆ సర్పం మరింతగా భయపడిపోతూ, నువ్వు చెప్పిన విధంగా మేమంతా కూడా బుద్ధి కలగనటువంటి సాధనాలు అయి ఉండొచ్చు. యజ్ఞాలను అలాగే పురోహితులు చేయిస్తారు. వారు చేయించినటువంటి హోమాల ఫలితం యజమానికే చెందుతుంది కానీ పురోహితులు తీసుకోరు కదా.
అలాగే బుద్ధి ఉన్నటువంటి సాధనాలమైనటువంటి మా పని కూడా అప్పచెప్పిన పని చేయటమే, ఫలితం మాది కాదు సుమా అంటుంది. వాళ్ళ సంభాషణ జరుగుతూ ఉండగా మృత్యుదేవత అక్కడికి వస్తుంది. వాళ్ళతో, ఇదిగో నా మాటలు వినండి, సర్పాన్ని నేను పంపినట్లే యముడు కూడా నన్ను పంపించాడు. నేను యముడి యొక్క ఆజ్ఞనే పాటించాను. నేను ఈ సర్పం కూడా ఆమె కొడుకు చావుకు కారణమైతే కాదు. సూర్య చంద్రాగ్నులు పంచభూతాలు మొదలైనటువంటి వాటి కదలికలని కూడా కాలస్వరూపుడైనటువంటి ఆ దేవుడి చేతిలో ఉన్నటువంటి పనులు. ఇంతకన్నా మేము ఏం చెప్పలేం, మా ఇద్దరిలో దోషం లేదు అని అంటుంది. అప్పుడు ఆ సర్పం, ఓ మృత్యుదేవత, నీ మీద ఆరోపించానని నేరుగా యముడి మీద తప్పు మోపుతున్నావు. ఆయన మీద తప్పు మోపడానికి కానీ తప్పు లేదనడానికి కానీ నేనెవరిని? పాపగతిని గురించి మాట్లాడటానికి ఆలోచించడానికి నాకు సత్తా కూడా లేదు అంటుంది. అప్పుడు ఆ బోయవాడు, మీరిద్దరూ కూడా పాపానికి వశమైనటువంటి మనసు కలవాళ్ళు. మీరు ఎన్ని చెప్పినా కూడా నా మనసు అయితే మారదు. మీరు అలా అన్నంత మాత్రాన నేనేమీ వెనక్కి తగ్గను అంటూ వారితో వాదిస్తూ ఉంటాడు. అప్పుడు ఆ సర్పం మృత్యుదేవత ఇద్దరూ కూడా తమ తప్పు లేదంటూ తప్పంతా కూడా కాలానికి లోబడి నడుస్తుందంటూ బోయవాడితో చెబుతూ ఉండగా అక్కడికి సాక్షాత్తు యమధర్మరాజు వస్తారు. అప్పుడు ఆ యముడు, మా ముగ్గురము కూడా ఆమె కొడుకు మరణానికి కారకులం కాదు. నిజానికి ఆ అబ్బాయి చేసుకున్నటువంటి కర్మే అతన్ని పూనుకొని అతనికి చావునిచ్చింది. కర్మఫలం వల్లనే పుట్టుక చావు పొందుతుంటారు మానవుడు. అదే సుఖదుఖాలకు కారణం అవుతుంది. తాను చేసినటువంటి కర్మ నుండి తప్పించు ఆ పరమేశ్వరుడికైనా సాధ్యం కానటువంటి పని. ఇటువంటి దుఃఖాలు మనం చేసుకున్నటువంటి పాపాల వల్లే వస్తుంటాయి, కానీ మరేదీ కాదు. ఆ పిల్లవాడు చనిపోవడానికి వాడు చేసుకున్నటువంటి పాపకార్యమే కారణం తప్ప మరెవరూ కాదు. కాబట్టి కర్మానుసారంగానే మానవులందరూ కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. దీనికోసం కోపం, ఏడుపు ఇవన్నీ దేనికి? సర్పాన్ని విడిచిపెట్టు, నీవు శాంతిని పొందుతావు అంటూ ఆదేశిస్తాడు. అలా యముడు ఆజ్ఞాపించిన తర్వాత సర్పాన్ని విడిచిపెడతాడు బోయవాడు. మృత్యుదేవత యమధర్మరాజు ఇక సంతోషంగా అక్కడ నుండి తిరిగి వెళ్ళిపోతారు. ఇప్పుడు తల్లికే దాస విముక్తిని ప్రసాదించినటువంటి గరుత్మంతుల వారి యొక్క వృత్తాంతం గురించి తెలుసుకుందాం. కశ్యప ప్రజాపతి వినత కద్రువలను వివాహం చేసుకుంటాడు. వినత కద్రువలు తమ యొక్క భర్త అయినటువంటి కశ్యప ప్రజాపతిని సేవించుకుంటూ ఎంతో సంతోషంగా కొంతకాలానికి ఇద్దరూ కూడా గర్భవతులు అవుతారు. వారి కోరికను అనుసరించి నీకు మహాబలవంతులు పరాక్రమవంతులైనటువంటి ఇద్దరు కుమారులు జన్మిస్తారని, వినతను నీకు వీరవంతులు తేజో పరాక్రమవంతులైనటువంటి వెయ్యి మంది పుత్రులు జన్మిస్తారని కద్రువకు చెప్పి మీ గర్భాలను సంరక్షించుకునేటువంటి బాధ్యత మాత్రం మీదే అంటూ వారికి బోధించి తపోవనానికి వెళ్ళిపోతాడు కశ్యపుడు. ఆ తరువాత అతిథికి రెండు గుడ్లు, కద్రువకు వెయ్యి గుడ్లు కలుగుతాయి.
ఆ అండాలను వారు నేతి కుండల్లో పెట్టి భద్రంగా కాపాడుతూ ఉంటారు. ఐదు వందల సంవత్సరాలు గడిచిపోతాయి. కద్రువకు కలిగినటువంటి వెయ్యి గుడ్ల నుండి భయంకరమైనటువంటి విషసర్పాలు జన్మిస్తాయి. వారినే కద్రవేయులు అంటారు. ఇక వినతకు కలిగినటువంటి అండాలు మాత్రం ఫలించక అలాగే ఉంటాయి. తన సోదరి కద్రువ అయినటువంటి తనకు మాత్రం సంతానవతి అయ్యి పిల్లలతో చక్కగా ఆడుకుంటూ ఆనందిస్తూ ఉంటే అదంతా చూస్తున్నటువంటి వినత తనకి ఇంకా అలాంటి ఆనందం కలగనే లేదే అనేటువంటి ఆతృతతో ఒక గుడ్డును చితగ్గొడుతుంది. అప్పటికే శరీరంపై భాగం మాత్రమే కలిగినటువంటి ఒక కుమారుడు ఉదయిస్తాడు. అతనికి ఇంకా తొడలు, కాళ్ళు, పాదాలు కూడా తయారు కావు. అలా అర్ధ శరీరంతో జన్మించినటువంటి ఆ కుమారుడు తన యొక్క అవిటితనానికి చింతిస్తూ, అమ్మ అసూయకు లోనై తొందరపాటుతనంతో నువ్వు చేసినటువంటి ఈ చర్య వలన నేను అవిటివాడిని అయ్యాను. నా శక్తియుక్తులన్నీ కూడా పరుల సేవలకు వినియోగిస్తూ సేవకుడుగా బ్రతికేటటువంటి దౌర్భాగ్య స్థితిని నాకు కల్పించావు. ఇందుకు ప్రతిఫలంగా నీవు కూడా నీ సవితికి ఐదు వందల సంవత్సరాల పాటు సేవలు చేసుకుంటూ దాసిలా బ్రతుకమ్మా అంటూ శపిస్తాడు. ఇక వినత కళ్ళల్లో తన కుమారుడి మన్నించమంటూ వేడుకుంటుంది. అమ్మా, ఈ రెండవ అండాన్నైనా జాగ్రత్తగా కాపాడుకో. ఈ అండంలో నుంచి ఉద్భవించేటటువంటి నీ రెండవ కుమారుడు నీ యొక్క దాసిత్వాన్ని తొలగిస్తాడు అంటాడు ఆ కుమారుడు. ఆ కుమారుడు చెప్పిన తర్వాత ఇక వినత కాస్త సంతోషిస్తుంది. అతని పేరు అనూరుడు. ఊరువులు లేకుండా జన్మిస్తాడు కాబట్టి అతనికి అనూరుడు అని పేరు పెడతారు. కశ్యప ప్రజాపతి అయితే అది అలా ఉండగా క్షీరసాగర మదనంలో జన్మించినటువంటి అమృతాన్ని మోహినీ దేవతలకు పంచుతున్నటువంటి సమయంలో రాహుకేతువులు దేవతల రూపాల్లో వచ్చి అమృతపానానికి సిద్ధపడతారు. అది గ్రహించినటువంటి సూర్యచంద్రులు వారి మోసాన్ని జగన్మోహిని రూపంలో ఉన్నటువంటి శ్రీహరికి చెబుతారు. ఇక శ్రీహరి తన చక్రంతో రాహుకేతువుల యొక్క తలను ఖండిస్తాడు. అయితే అమృతపానం చేసినటువంటి కారణంగా వారి ప్రాణాలు పోలేదు. అప్పటి నుండి రాహుకేతువులు సూర్యచంద్రులను బాధిస్తూనే ఉండేవారు. ఈ విషయంలో దేవతలు ఎవరూ కూడా సూర్యచంద్రులకు సహాయపడలేదు. ఇక చంద్రులు శీతల కిరణుడు పైగా సూర్య తేజస్సు మీద ఆధారపడినవాడు. అతనికి దేవతలపై కలిగేటటువంటి శక్తి లేదు. కానీ సూర్యుడు స్వయం ప్రకాశుడు, మహాశక్తివంతుడు. అందుకే సూర్యుడు దేవతలపై అలిగి సమస్త లోకాలను భస్మం చేయాలి అనేటువంటి సంకల్పంతో తన యొక్క దహన శక్తిని వేయింతలుగా పెంచుతాడు. ఆ యొక్క ప్రచండ తాపానికి లోకాలన్నీ కూడా తల్లడిల్లిపోతూ ఉంటే భయకంపితులైనటువంటి దేవతలందరూ కూడా బ్రహ్మదేవుని యొక్క సలహా మేరకై అనురుణ్ణి సహాయం అర్థిస్తారు.
పరోపకార పరాయణుడు అయినటువంటి అనూరుడు సూర్యుని సమీపించి, అగ్రజ ప్రణామాలు. నీవు సమస్త లోకాలకు ప్రాణదారుడువు, పైగా లోక బాంధవుడువు. కన్న తండ్రిలా కాపాడవలసినటువంటి నీవే ఈ విధంగా కఠిన్యం వహిస్తే ప్రాణకోటికి ఇక దిక్కు ఎవరు చెప్పు? కాబట్టి ఈ తమ్ముడి యొక్క ప్రార్థనలను ఆలకించి కాస్త శాంతించు అంటూ వేడుకున్నాడు. అప్పుడు సూర్యుడు ప్రసన్నుడై, సోదరా, నీ యొక్క పరోపకార చింతన నాకు ఆనందం కలిగించింది. ఏం వరం కావాలో కోరుకో అంటాడు. అప్పుడు అనూరుడు, అగ్రజ, కన్నతల్లి తొందరపాటు కాదు కారణంగా నేను ఈ విధంగా అవిటివాడిగా జన్మించాను. ఈ సృష్టి సౌందర్యాన్ని అంతటినీ కూడా చూస్తూ సంచరించాలనేదే నా కోరిక. కాబట్టి నీ యొక్క రథసారథిపై నా కోరిక తీర్చుకుంటాను, నన్ను అనుగ్రహించు అంటాడు అనూరుడు. ఇక సూర్యుడు అందుకు అంగీకరిస్తాడు. నాటి నుండి అనూరుడు సూర్యుని యొక్క రథసారథిగా అవుతాడు. అనూరుడి భార్య సేని, వీరిద్దరికీ కలిగినటువంటి వారే సంపాతి, జటాయువు. వినత తన రెండవ అండాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తుంది. మరో ఐదు వందల సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ అండం నుండి గరుత్మంతుడు ఉద్భవించి ఆకాశానికి ఎగిరి భక్తిగా తల్లికి నమస్కరిస్తాడు. వినత సంతోషంగా కుమారుణ్ణి దీవిస్తుంది. అయితే మహాశక్తివంతుడైనటువంటి గరుత్మంతుని చూసి కద్రువ హృదయం అసూయతో దహించుకుపోతుంది. తగినటువంటి సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలా ఒకనాడు వినత కద్రువలు సాగర తీరానికై విహారానికి వచ్చి దూరంగా తిరుగుతూ ఉన్న ఉచ్చేశ్రవం అనేటువంటి ఒక గుర్రాన్ని చూస్తారు. ఆ గుర్రం పూర్తిగా తెల్లగా ఉందని, వినత తోక దగ్గర నల్లగా ఉందని కద్రువ వాదులాడుకుంటూ ఉంటారు. ఈ విషయంలో ఇద్దరి మధ్య పంతం పెరిగి ఓడిన వారు గెలిచిన వారికి దాస్యం చేయాలని పందాన్ని నిర్ణయించుకుంటారు. ఇక ఆ రోజు చీకటి పడినటువంటి కారణంగా మరునాడు వచ్చి ఆ యొక్క గుర్రాన్ని పరీక్షించాలనుకుని ఇద్దరు కూడా ఇంటికి వెళ్ళిపోతారు. కద్రువ తన యొక్క సంతానమైనటువంటి పాములను పిలిచి తమ పందెం గురించి చెప్పి, మీలో ఎవరైనా కానీ వెళ్ళి ఆ యొక్క గుర్రం తోకకు చుట్టుకొని నల్లగా కనిపించండి అంటూ ఆజ్ఞాపిస్తుంది. ఇక సర్పాలు ఆ యొక్క మోసకార్యం చేయడానికై ఏమాత్రం ఒప్పుకోరు. కద్రువకు కోపం వచ్చి, మీరందరూ కూడా జనమేజయుడు చేసేటువంటి సర్పయాగంలో పడి భస్మం అయిపోనుగాక అంటూ శపిస్తుంది. తల్లి శాపానికి భయపడి కర్కోటకుడు అనేటువంటి ఒక సర్పం కద్రువ చెప్పిన విధంగా గుర్రం తోకకు చుట్టుకొని వినతకు నల్లగా కనిపిస్తాడు. ఇక పందానికి కట్టుబడినటువంటి వినత కద్రువకు దాసి అయి జీవిస్తూ ఉంటుంది. తల్లితో పాటుగా గరుత్మంతుడు కూడా ఆ సర్పాలకు సేవలు చేస్తూ ఉంటాడు. అలా ఒకనాడు గరుత్మంతుడు సోదరులైనటువంటి పాముల కొరకు కోరిక మేరకై వారందరినీ కూడా తన వీపుపైకి ఎక్కించుకుని ఆకాశానికి ఎగురుతాడు. సర్పాలు సంతోషం చూసి అలా పైకి ఎగురుతూ సూర్యమండలానికి సమీపంగా వెళ్తాడు. ఆ యొక్క సూర్య ప్రతాపానికి సర్పాలు శరీరంలో కాలిపోయి స్పృహ తప్పి నేల మీద పడతాయి. తన పుత్రుడు అచేతనంగా పడి ఉండటం చూసినటువంటి కద్రువ గరుత్మంతుణ్ణి నానా విధాలుగా తిట్లు తిడుతుంది. ఇక గరుత్మంతుడు చాలా బాధగా తల్లి దగ్గరకు వెళ్ళిపోతాడు. ఇక కద్రువ ఇంద్రుణ్ణి ప్రార్థిస్తుంది. ఇంద్రుడు వర్షం కురిపిస్తాడు. తర్వాత సర్పాలు స్పృహలోకి వస్తాయి. కద్రువ కూడా సంతోషిస్తుంది. ఇక గరుత్మంతుడు తల్లిని చేరి మనం ఎందుకమ్మా దాస్యం చేస్తూ జీవించాలి అని అడుగుతాడు. అప్పుడు వినత తమ యొక్క పందెం కథ అంతా చెప్పి దాస్య విముక్తిని తగినటువంటి మార్గాన్ని చెప్పమంటూ నువ్వే నీ పిన్నమ్మను అడుగు అని చెబుతుంది. ఇక గరుత్మంతుడు కద్రువను చేరి తనకు దాస్యం తొలగేటటువంటి మార్గం చెప్పమంటూ అడుగుతాడు. కద్రువ బాగా ఆలోచించి అమృతాన్ని గనక తెచ్చేసి ఇస్తే మీ దాస్యం తొలగిపోతుందని చెబుతాడు. అప్పుడు గరుత్మంతుడు తన తల్లి దగ్గరకు వచ్చి అమృతం తేవడానికి వెతుకుతున్నాను, నాకు ఆహారం కావాలి, ఎక్కడ దొరుకుతుందో చెప్పమ్మా అని అడుగుతాడు. కుమారా, సాగర మదనంలో నిషాదులు ఉన్నారు, వారిని ఆహారంగా తీసుకో. అయితే వారిలో బ్రాహ్మణులు ఎవరైనా ఉంటే అతన్ని మాత్రం విడిచిపెట్టు. ఎందుకంటే బ్రాహ్మణ కోపం అగ్ని కంటే విషం కంటే భయంకరమైనది అని చెబుతుంది. ఇక గరుత్మంతుడు అమృతం కోసం బయలుదేరి సముద్రం మధ్యలో ఉన్నటువంటి నిషాదులలో ఒక బ్రాహ్మణ దంపతులను తప్ప తక్కిన వారిని అందరినీ కూడా భుజిస్తాడు. అయినా అతని ఆకలి తీరదు. వెంటనే ఎగురుతూ వెళ్ళి తన తండ్రి అయినటువంటి కశ్యపుడిని కలిసి అతనికి నమస్కరించి ఆకలి తీరేటటువంటి మార్గం చెప్పమంటూ అర్జిస్తాడు. అలా పరస్పర శాప కారణంగా గజ కశ్యపాలుగా నిరంతరం కలహిస్తూ జీవిస్తున్నటువంటి విభావసుడు సుపుత్రికలను భుజించమని చెబుతాడు. కశ్యపుడు ఇక గరుత్మంతుడు ఒక కాలితో ఏనుగును మరొక కాలితో తాబేలును పట్టుకుని ఆకాశానికి ఎగిరి వాటిని తినేందుకై తగినటువంటి ఒక వృక్ష శాఖపై వాలుతాడు. అతని బరువుకు ఆ యొక్క వృక్షశాఖ విరిగి కింద పడుతూ ఉంటే ఆ యొక్క వృక్షముకు తలకిందులుగా వేలాడుతూ తపస్సు చేస్తూ ఉన్నటువంటి వాలికియా మహర్షులను చూసి ఆ యొక్క వృక్షంను తన నోటితో పట్టుకుని తన తండ్రి అయినటువంటి కశ్యపుడు దగ్గరకు వెళ్ళి ఆకాశంలో నిలబడతాడు. గరుత్మంతుని యొక్క దీనస్థితి గమనించినటువంటి కశ్యపుడు వాలకిలను ప్రార్థిస్తాడు. ఇక వారు ఆ యొక్క వృక్షశాఖ వదిలి మరొక చోటికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఆ చెట్టు కొమ్మను హిమాలయాలలో విడిచిపెట్టి ఆ యొక్క గజకచ్చపాలను భుజించి అమృతం కోసం స్వర్గాన్ని చేరుకుంటాడు. గరుత్మంతుడు ఇక అమృతపహారం కోసం అతని మీదకు దేవ సైన్యాన్ని పంపిస్తాడు. గరుత్మంతుడు దేవ సైన్యాన్ని చిత్తుగా ఓడించి ఆ అమృత కలశాన్ని సమీపిస్తాడు. అమృత కలశానికి రక్షణగా ఒక దివ్య చక్రం తిరుగుతూ ఉంటుంది. గరుత్మంతుడు సూక్ష్మ రూపాన్ని ధరించి చక్రరథంలో నుండి అమృత కలశం దగ్గరకు దిగుతాడు. ఆ కలశానికి రక్షణగా రెండు భయంకర సర్పాలు ఉంటాయి. గరుత్మంతుడు తన యొక్క రెక్కల వేగంతో ఆ సర్పాల కళ్ళల్లో దుమ్ము కొట్టి వారిని సంహరించి ఆ యొక్క అమృత కలశాన్ని తీసుకుని బయలుదేరుతాడు. అతను అమృతం లభించగా కూడా తాగలేదు. తన తల్లి దాస్య విముక్తి కోసమై అమృత కలశంతో ఆకాశ మార్గంలో వస్తూ ఉంటాడు. గరుత్మంతుని యొక్క కార్యదీక్షకు సంతోషించినటువంటి శ్రీ మహావిష్ణువు అతని ముందు ప్రత్యక్షమై, గరుత్మంత, నీకు ఏం వరం కావాలో కోరుకో, తప్పక ప్రసాదిస్తాను అని అంటాడు. అప్పుడు గరుత్మంతుడు, ప్రభు, మీ సేవా భాగ్యం కన్నా మించినటువంటి వరం ఇంకోటి ఉంటుందా? నన్ను మీ వాహనంగా ధ్వజ చిహ్నంగా స్వీకరించండి స్వామి. అలాగే ఈ అమృతం తాగకుండానే నాకు జన మరణాలు లేకుండా అనుగ్రహించండి అంటూ వేడుకుంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ వరాలను అనుగ్రహించి అక్కడ నుండి అంతర్ధానం అవుతాడు. గరుత్మంతుడు అమృత కలశంతో మహావేగంగా తిరిగి వస్తూ ఉంటాడు. అతన్ని అడ్డగించాలని ఇంద్రుడు వజ్రాయుధాన్ని పంపిస్తాడు. అది చూసి గరుత్మంతుడు ఇంద్రుడితో పరిహారసంగా దేవేంద్ర ఆయుధం తీచి మహర్షి వెన్నెముకతో తయారవుతుంది కదా, కాబట్టి ఆయుధాన్ని అవమానించలేను, అందుకే ఒక ఈకను నీ ఆయుధానికి బలి చేస్తున్నాను అంటూ ఒక ఈకను విడిచిపెడతాను. అది చూసినటువంటి దేవర్షులు గరుత్మంతునకు సుపర్ణుడు అనేటువంటి బిరుదుని ఇస్తారు. గరుత్మంతుని యొక్క శక్తిని గుర్తించినటువంటి ఇంద్రుడు, పక్షీంద్ర, మహత్తరమైనటువంటి నీ బలం ఏ ఏ పాటిదో తెలుసుకోవాలని ఉంది అని అడుగుతాడు. అప్పుడు గరుత్మంతుడు, మహేంద్ర, అంతరిక్షంలో కదలాడు పడేటువంటి చతుర్దశ బోనాలను ఒక్క రెక్కతో మోయగలిగినటువంటి శక్తి నాకు ఉంది తెలుసా అంటాడు గరుత్మంతుడు. అది విన్నటువంటి ఇంద్రుడు సంతోషించి, కేంద్ర శ్రీహరి అనుగ్రహించినటువంటి వరం వలన నీకు ఈ అమృతంలో పనిలేదు కదా, కాబట్టి నాకు ఈ అమృత కలశాన్ని ఇచ్చేయవచ్చు కదా అని అడుగుతాడు. చూడు దేవేంద్ర, నా తల్లి దాస్య విముక్తి కోసం ఈ అమృతం తీసుకుని వెళ్తున్నాను. ఈ కలశాన్ని ఎవరికి ఇవ్వకుండా పవిత్ర స్థలంలో ఉంచి మా పినతల్లికి చెప్పి నా తల్లిని దాస్య విముక్తురాలను చేసి వెళ్ళిపోతాను. ఈ అమృతం ఇతరులు ఎవరూ కూడా తాగకుండా హరించి తీసుకుని పోయే బాధ్యత నీదే సుమా అంటాడు గరుత్మంతుడు. ఇక ఇంద్రుడు అందుకు సమ్మతించి అతనితో స్నేహబంధం ఏర్పరచుకుని సర్పాలకు అతనికి ఆహారంగా వరమిచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత గరుత్మంతుడు ఆ యొక్క అమృత కలశాన్ని కద్రువ ముందు దర్భలపై ఉంచి, తల్లి, ఇదిగో అమృత కలశం తీసుకో, ఇది అతి పవిత్రం. నా సోదరులైనటువంటి నీ పుత్రుడు సాగర జలాలలో శుచిస్థానులై తర్వాత ఈ స్వీకరించాలి. నేటితో నా తల్లి దాస్య విముక్తురాలయ్యింది, మాకు స్వేచ్ఛను ప్రసాదించు అంటూ పలుకుతాడు.
అందుకు సంతోషించినటువంటి కద్రువ వినతను దాస్య విముక్తురాలను చేస్తుంది. తర్వాత గరుత్మంతుడు తన తల్లిని కశ్యపుడికి అప్పగించి శ్రీహరిని సేవించుకోవడానికై వైకుంఠాన్ని చేరుకుంటారు. శ్రీహరి వాహనమైనటువంటి గరుత్మంతుని యొక్క ఆశీస్సులు మనందరికీ కూడా కలుగునుగాక. ఇదే గరుత్మంతుల వారి యొక్క వృత్తాంతం. చూశారు కదండి. ఈ వివరణ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.